Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని వైయస్సార్ ప్రెస్ క్లబ్లో మంగళవారం రాత్రి Ex Service Men's Association general body మీటింగ్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు కల్నల్ రాంబాబు హాజరై ప్రసంగించారు. సమావేశానికి ముందు ఎర్రముక్కపల్లెలోని అమర్ జవాన్ సర్కిల్ నుండి మాజీ సైనికులు ర్యాలీగా ప్రెస్ క్లబ్ చేరుకున్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఈ ఉగ్రవాదులు ఎక్కడెక్కడికో వెళ్తున్నారు, ఏదో ఏదో చేస్తున్నారు. కాబట్టి దాని నుంచి దేశాన్ని రక్షించుకోవాలంటే ఎక్స్ సర్వీస్ మెన్ అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఎక్కడెక్కడ మనం తెలియంది కాదు, మనం ఐడెంటిఫై చేయగలం. సివిల్ అథారిటీస్ తోటి తోడ్పాటుగా ఉండి పోలీస్ అండ్ రెవెన్యూ అథారిటీస్ మీ దృష్టికి ఏది చెడు జరుగుతున్నా అనుమానం వచ్చినా కూడా ఇంటిమేట్ చేసి దేశ భద్రత దృష్టిలో ఉంచుకుని మన దేశాన్ని సురక్షితంగా ఉంచాలని కోరుకుంటున్నాను. అట్లాగే మనకున్న నాలెడ్జ్ని ప్రజల్లో పంచి ఐకమత్యంగా ఉంచి దేశ ప్రగతికి పాటుపడాలని కోరుకుంటున్నాను. అందరికీ అఖిల భారత పూర్వ సైనిక సేవా పరిషత్ తరఫున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ బోర్డ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఏపీపీ ఎస్ఎస్బిపి ప్రెసిడెంట్ అయినటువంటి కల్నల్ రాంబాబు గారు ఈరోజు కడపకు రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇప్పుడే ఆయన చెప్పారు, విజయవాడలో కేతనకొండలో సైనిక్ స్కూల్ ప్రారంభమైంది. అదే సైనిక్ స్కూలు కడపకు తీసుకురావాలని నేను ఒక ప్రెసిడెంట్గా ఎంతో కృషి చేస్తున్నాను. అలాగే మా మాజీ సైనికులకు ఇళ్ల స్థలాలు కూడా ఇదే విధంగా ప్రభుత్వం నుంచి మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాను. ఇవి కాకుండా మా సైనికుల పట్ల ఒక భూ సమస్యలు కానీ, ఒక వ్యక్తి సమస్యలు కానీ ఏవైనా సమస్యలుంటే అవన్నీ పరిష్కరించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీడియాకు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.